ఇప్పుడు ఎవరికైనా thank you చెప్పాలి అని అంటే ఎవరికి చెప్తారు మీరు?
మమ్మీ డాడీకి,
మమ్మీ డాడీకి. ఇంకా వాళ్ళకి కాకుండా?
నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, శేఖర్ అన్న,
అంతే.
ఓకే.
సాత్విక, రౌడీ సింగర్.
ఓకే, నీ పక్కన నీ ఫ్రెండ్కి అయితే వద్దు.
అది ఎనీ టైం నాతో ఉంటుంది.
టైం ఎనీ టైం ఉంటుందని నీకు చెప్పట్లేదు చూడు.
అదే
అయ్యో
తర్వాత తర్వాత
దొరుకుతుంది కదా ఎక్కడ.
లేదు, నెగిటివ్ అయిపోతుంది ఈడ మళ్ళా.
అది
చూడు.
లేలే, ఇద్దరం ఒకటి దగ్గర ఉంటాం కదా, అదే మేమే కదా పోయేది ముందుకు, ఇంకా మాకు సపోర్ట్, మాకు మేమే సపోర్ట్.
అవును, ఫస్ట్ నువ్వు ఆమె పేరు చెప్తావేమో అని నేను చూస్తున్నా, నువ్వు ఎవరెవరో పేర్లో చెప్తున్నావు.
దోస్త్ అట్లాంటి దోస్త్
లేలే అట్లేం తీసుకోదులే.
ఓకే, ఇప్పుడు ఆ దోస్తు కోసం నువ్వు ఒక పాటనన్నా వాడాలి.
నాకు
సుష్మా ఇట్లుంటుంది దోస్తారు మరి.
అంటే నువ్వు పాట రూపంలో చెప్పినావు, నువ్వు ఏదన్నా మాట రూపంలో చెప్పు మరి.
అంటే అన్నీ నాకు ఆమెనే.
ఏంది నేను
అంటే ఏంటి ఇప్పుడు వీడియో రికార్డింగ్ అవుతుంది నన్ను ఆమెనే అని చెప్తున్నారా?
అంటే ఇంత క్లోజ్ ఉండకపోదు, ఫస్ట్ ఫోన్ మాట్లాడుకుంటూ పెట్టేస్తుండే. ఈ మధ్యనే బాగా కనెక్ట్ అయిపోయినాం. అంటే ఫ్రెండ్స్ మేము ఉంటుంటిమి, బెస్ట్గానే ఉంటుంటిమి.
ఓకే
ఈ మధ్య పోడు వచ్చుడు దేంట్లో అయినా అయినాయి మేము అంటే చేసుకుంటాం అన్నట్టు అట్లా.
ఓకే, ఇంకా ఇప్పుడు మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు మరి? ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు మీరు.
ఇక అదే
అంటే క్లారిటీగా కొంచెం తెలియదు మా వాళ్ళకు. అంటే దీని గురించి, ఫీల్డ్ గురించి, సొసైటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట సమాజం గురించి తెలియదు కదా ఇదంతా. ఫీల్డ్ గురించి జస్ట్ నార్మల్గా మేము పెళ్లి ఈవెంట్స్ వెళ్తాం, మేము రికార్డింగ్ చేసుకుంటాం, దాని గురించి తెలుస్తుంది. కానీ ఇవి చూడలేరు కదా ఇప్పుడు రీల్స్ చేసేది అట్లా వాళ్ళు యూజ్ చేయరు కదా.
అవును,
సో ఇంకా తెలియదు. బయటకు వచ్చిన కొద్ది ఇంటర్వ్యూ చేసిన కొద్ది కొంచెం అయితే హ్యాపీ అవుతారు. ఇంకా మొత్తం తెలిస్తే అంటే మేము బ్యాడ్గా చెప్తున్నాం, బ్యాడ్ చేసినందుకు ఇట్లా అంటారు మంది కామెంట్లు అవన్నీ చూసారు అనుకో వేసుకుంటారు.
ఆల్రెడీ పక్కోళ్ళు చెప్తున్నట్టున్నారు అంటుర్రు.
వేసుకుంటారా? గట్టిగా వేసుకుంటారు.
వేసుకున్నప్పుడు మళ్ళీ మనం చెప్పచ్చు వాళ్ళకి అట్లా కాదు ఇట్లా
మళ్ళీ చెప్పొచ్చు. మరి వింటారా మళ్ళీ చెప్తే?
ఇంటర్
ఇప్పుడు ఇవన్నీ తెలియదు అని అంటున్నారు. మీ ఫ్యామిలీ సరౌండింగ్స్లలో కలిసినప్పుడు మీ అమ్మాయి ఇలా చేసింది, ఇలా కామెంట్స్ వస్తున్నాయి అని అంటే మరి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటప్పుడు?
అప్పుడు నేను చెప్పుకుంటా,
అప్పుడు మీరే చెప్పుకుంటారు. దేనికైనా ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నారు, ఏదైనా తీసుకోవడానికి, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా.
రెడీ ఉన్నా, ఏదైనా తీసుకో.
టైం వేస్ట్ చేయొద్దు. మీతో ఇన్ని parody songs ఉన్నాయి కాబట్టి అందులో నుంచి ఇప్పుడు కొన్ని సాంగ్స్ పాడేసేయండి.
ఓ పోరి గంగక్క చీరగుంటే చీరనంటనే ఆ పరున్నదంటనే.
నా పోరి లింగక్క తుటువడ్డటాయనే అన మీద నాయనే,
ఓ పిల్లగా ఇంకటి సాంగ్ కదా. ఓకే, ఇప్పుడు ఒరిజినల్ సాంగ్ పాడండి మరి మాకోసం.
ఓ పిలగ ఎంకటేసు చూడకపోతుండవో కానకపోతుండవో, నా పిలగ ఎంకటేసు చూడకపోతుండవో కానకపోతుండవో.
ఓకే, ఇప్పుడు ఇన్ని సాంగ్స్ పాడుతున్నారు కదా, మీకు సింగర్స్లలో మంగ్లీ అక్క అని చెప్పారు, అలాగే మధుప్రియ అక్క అని చెప్పారు.
మధుప్రియ
వాళ్ళిద్దరు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
అంటే
అందరు బాగానే వాడతారు, పర్టికులర్గా మన కాలే ఇష్టం అన్నట్టు అంతే.
అదే అట్లా.
అంతేనా?
అందరు బాగానే వాడతారు.
ఓకే, ఏమైనా సాంగ్స్ విన్నప్పుడు ఈ సాంగ్ బాగుంది దీన్ని పేరడీ చేద్దాం అనుకున్న సాంగ్స్ ఏదైనా ఉందా?
ఇప్పుడు
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం కదా, ప్రస్తుతానికైతే విని వాడేసినాం.
ఇప్పుడిప్పుడే
ఫోక్ ఆల్మోస్ట్ ఫోక్ మొత్తం వాడేస్తాం ఇక పెరడికి.
ఆటోమేటిక్గా వచ్చేస్తుందా? వాడేస్తారా? ఓకే, మొత్తం వాడేసేయండి, మొత్తం కడిగి.
మరి అంతేం అడగం, ప్రజలు అనుకున్నంత అయితే అడగం, నార్మల్.
అంతే, ఇంతకు మించి మేము దాటం. ఇక ఓన్లీ పల్లెటూర్లలో అనుకునే పదాలు ఇవి,
ఇది విలేజ్లలో యూజ్ చేస్తారు కదా, రండా ముండా సాంగ్
అవునవును.
రండా ముండ అంతే కదా. మేము అంతకంటే ఎక్కువ యూజ్ ఇన్స్టాలో అంతకంటే ఎక్కువ గలీజ్గా ఉన్నారు కదా, మేము అంతా ఇది కాదు కదా. కామెంట్లు పెట్టేటప్పుడు జర చూసుకొని పెట్టుర్రు. ఓ పల్లెటూర్లలో వింటారు కదా. ఇప్పుడు సారీ ఒక బాయ్స్నే తిట్టినప్పుడు రే రండా ఉడక అంటారు, అడిగి తెలివి లేదా మరి కామెంట్ పెట్టేటప్పుడు?
అవునవును. <laughs> ఇప్పుడు అడుగు తెలియలేదా అని.
కాదు. మరి మేము మంచి వీడియోలు పెట్టినా, ఆమె స్టేజ్ పర్ఫార్మెన్స్ డ్యాన్స్, నేను సింగ్ అంటే రికార్డింగ్స్ కానీ అట్లాంటి వీడియోలు పెట్టినాం ఇన్స్టాలో. 2000 కంటే ఎక్కలేరు ఫాలోవర్స్, లైకులు లేవు, ఏం లేవు. మరి అప్పుడు చేయాలి కదా, అప్పుడు చేస్తే మాకు కూడా అరే ఇంకోసారి ఇవి చేయాలి.
అవును.
మరి ఈ ఉడుకుడుకు రొట్టెలు అనుకోకుండా బాడుకో అది పెడితేనే అందమైన బాయడని పెడితేనే దీనికి ఇది చేసిర్రు జనాలు. మరి ఎట్టున్నారు, చెడుకే ఉన్నారు కదా. ఈ చెడుకు పెట్టకపోతే అదే మంచికి పెడితే చెడు రాదు కదా.
అంతే.
అప్పుడు కామెంట్లు పెట్టేటప్పుడు కూడా జర ఇది చేసుకొని పెట్టాలి, అర్థమైందా?
చూసుకోవాలి.
చూసుకొని పెడితే ఏదో.
నెగిటివ్ ఏదో మేమే వాడుతున్నాం, ఎవరు వాడతలేరు, ఏడ నడుస్తలేని చూస్తారు. మూవీలలో కూడా నడుస్తున్నాయి. ఊ అంటావా ఊ అంటావా మామ కూడా నడిచింది. మరి అప్పుడు అనలేరు, అప్పుడు తిట్టలేరు ఎందుకు?
అస్సలు ఫస్ట్ కాదక్క ఎవరైనా కానీ. ఇప్పుడు పాపం ఇప్పుడు వాళ్ళని కూడా అనద్దు గలీజ్గా చేస్తురని. వాళ్ళు కూడా మంచి చేసినప్పుడు జనాలు కూడా చూసి క్లిక్ చేస్తే అరే నేను ఇంకోటి చేయాలా అనిపిస్తుంది. ఈ చెడుకి చేసి క్లిక్ చేస్తే ఇంకా చేయరా చెప్పు మరి.
అవును. చేసుడే.
అట్లా అంటప్పుడు కామెంట్లు ఎందుకు పెట్టాలా మీరు? అట్లా ఇట్లా అట్లా ఇట్లా, మీకు కూడా ఇంట్లోనో పెళ్ళమో పిల్లలు తల్లులు బిడ్డలు అందరూ ఉంటారు కదా. మళ్ళీ ఒక ఆడపిల్ల పుట్టినోడివే నువ్వు కూడా అంత టూ
అవును,
అవును.
మచ్గా పెడుతుండు.
గలీజ్గా పెడుతుర్రు మరి
కొంచెం ఆలోచించుకొని పెట్టండి బ్రో, బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ. అదే లేడు కొందరు పెడుతుర్రు ఇక
ఏంటి లేడీస్ కూడా పెడుతున్నారా కామెంట్స్?
లేడీస్ కొందరు ఉన్నారు.
ఉంటారు కదా
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువు.
అట్లా.
అంతేనా?
కొందరు మంచిగా పెడుతుర్రు, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా మంచిగా పెడుతుర్రు, వాళ్ళకి thank you. కానీ చెడు పెట్టేటోళ్ళకే మీరు సపోర్ట్, మీరు అసలు మా వీడియోని చూడకండి కానీ పెట్టకండి కామెంట్, అంతే.
సపోర్ట్ చేయండి కావాలంటే,
మేము ఏదో ఫేమ్ కావాలని మాకు అవసరం లేదు, మేము ఏమో టైం పాస్ చేసినాం. ఆమె పని ఆమె చేసుకుంటుంది, నా పని నేను చేసుకుంటా. ఆమె స్టేజ్ పర్ఫార్మెన్స్ ఈవెంట్స్ చేసుకుంటా, నేను రికార్డింగ్స్ చేసుకుంటా. ఏదో మాకేం లేదు ఇదే ఉన్నది అన్నట్టు మీరు గలీజ్గా పెడితే ఎవడు వాడు అంతే. ఇక చూడకుర్రి, అసలు లైక్ కూడా కొట్టకుర్రి, మా వీడియో అయితే బ్లాక్
అంతే.
ఇట్లా మీరు కానీ
చేసేసుకోర్రి అంతే.
<laughs> స్కిప్ చేసేయండి.
పట్టించుకోరు. సపోర్ట్ చేయకున్నా పర్లేదు కానీ బ్యాడ్ అవసరం లేదు.
కానీ అట్లా పెడితే బాధ అనిపిస్తున్నది అక్క.
అవునవును.
అప్పుడు ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు ప్రజలు అమ్మ నాన్నతో ఎట్లా అంటుండేనో పల్లెటూళ్ళలో, అంతకంటే ఎక్కువ బాధ ఇప్పుడు ఉన్నది. మేము ఏదో ఫేమ్ అవ్వాలనుకుంటుంటే మరి మిలియన్ పోతుంది, మేము ఇంటర్వ్యూలోకి వస్తాను ముందే ఆలోచించవచ్చు అంతే కదా.
అవును. అదేదో ఫస్టే చేయొచ్చు కదా!
ఫస్ట్ వాళ్ళు ఏ మనం ఇట్లా పోతామని జస్ట్ మీకోసం నవ్వుకోవడానికి ఫన్నీగా చేస్తే దాన్ని ఏదో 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 అంతే.
చూసే చూడక ట్రోల్ చేస్తారు.
చెడగొడుతున్నారు.
మరి పల్లెటూర్లలో ఇంగ్లీష్ ఏడో మాట్లాడతారు, రండముండ లేకుంటే అని అంటారు. సపోజ్గా ఆడ ఏమన్నా గాలి పని చేస్తే రడ ఉడుకోరు ముండ కొడుకు అంటారు అంతే కదా. అరే నన్ను అన్నప్పుడు కరెక్ట్ అని అట్లా ఆలోచించు లేదు, గలీజ్ గలీజ్గా పెడుతుర్రు అయిపోయి.
అంతే. <laughs> అమ్మో! నీతోటి ఉంటే మీ ఫ్రెండ్స్ 24 అవర్స్ నవ్వుకుంటారు కావచ్చు.
మాకు ఇదే పని రోజు చూస్తారు కదా మీరు స్టార్టింగ్లో చూసిర్రు గంట నవ్వుతాం ఒక జోక్కి.
రోజు ఇదే. ఓకే. ఇప్పుడు ఇంత జోక్స్ ఇదంతా చేస్తున్నారు. జోక్స్‌కి అంటే కామెడీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా! అలాంటి వాటికి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా మీకు?
పిలిస్తే పోతాం,
ఏదైనా పిలిస్తే వెళ్తారు.
పిలిస్తే పోతాం.
తప్
అంటే అంటే మేము అంటే ఇప్పుడు రాంగా ఆటో పట్టుకొని రాంగా జేబీఎస్లో ఆటో కావాలని అడిగిర్రు, మీకు అద్దా అన్నం.
అతను మరి మరి చూస్తున్నా అంతే.
అదొకటి అయిపోయింది.
ఆటో కావాలన్నమాట
మళ్ళీ మన ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అమ్మ మీకు ఆటో ఉందా, మీకు ఆటో కావాలా అని అన్నాడు. దొరికింది అన్నం.
అంకుల్ మీకు అద్దా
దొరికిందా అంటే మరి దొరికింది అంటే ముందే బుక్ చేసుకున్నా. అంటే మేము ఆలోచించము, రాయము, మాకు వెంటనే
అమ్మో!
ఆటోమేటిక్ వచ్చేస్తూ ఉంటాయి అవి.
వచ్చేస్తాయి. అట్లానే చూస్తుండు. ఆటో కావాలమ్మ అన్నాడు, మీకు అద్దా అని అన్నాం. ఆయన అట్లనే చూస్తుండే దాకా అట్లా అంటామని మాకు ఇప్పుడు సపోర్ట్ చేసే అన్నలు కూడా టిఫిన్ చేయలేరా, మీరు ఏడున్నారంటే రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడ బేకరీ కాడ మీరు అంటే అట్లా ఇట్లా
అమ్మో! సాంగ్సే కాకుండా ఇటు జోక్స్ కూడా ఉన్నాయి.
బస్సులో ఉన్న పర్టికులర్గా ఒక విలేజ్లో ఉన్నామని చెప్పాం, ఏడున్నారంటే రోడ్డు మీద
అంతే.
రోడ్ మీద.
అంతే.
ఇప్పుడు వాళ్ళ నాన్నతోటి కూడా ఫ్రెండ్లీగా మాట్లాడతాం.
ఓకే.
సర్పంచ్ సాబ్ ఒక చేతిలో పెట్టిన ఫోటో పెట్టు అని అంటాం. అట్లా
ఏంటి సర్పంచా మీ నాన్న?
ఏ లేదు మేము అంటాము,
లేదు లేదు మేము అట్లా అంటాం,
ఓహో! మీరు అనుకుంటారు.
మేము ఇట్లా అవుతున్నాం కదా మేమే చేస్తామని అంటాం.
సర్పంచ్గా పోటీ చెయ్యు, మేమే సపోర్ట్ చేస్తామని.
ఆహా!
అయితే చేతిలో పెట్టిన ఫోటో ఒకటి పంపి అని చెప్పేసి అన్నాం అన్నట్టు.
ఫ్రెండ్లీగా ఉంటాడు అనుకో.
ఇప్పుడు చాలా మంది ఫ్రెండ్లీగా ఉంటారు అన్నలు అని అన్నారు కదా!
అందుకే ఫన్నీ ఏంది స్కిట్లకు పిలిస్తే పోతామని చూస్తున్నాం, జబర్దస్త్లకు కానీ.
డెఫినెట్‌గా పోతారా?
ఎందుకంటే మా అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు భాషని
డెఫినెట్గా
హ్మ్.
మా నేర్పించకుండా కూడా మాకు వస్తాయి అంతే.
ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. అంతే. ఎవరైనా కాంటాక్ట్ అయ్యారా మరి ఇప్పటి వరకు?
కాలేదు మరి ఇంటర్ రిలీజ్ అయితే పోకుండా అంటే మీరు జబర్దస్త్ అన్నారు అంటే ఇంక ఇంట్రెస్ట్ పెట్టలేదు, మేము ఇంట్రెస్ట్ పెట్టలేదు జబర్దస్త్ అది అది
ఇంట్రెస్ట్ బాగా పెట్టినామంటే ఇంకా పోతుంది
అంతే ఇప్పుడు వస్తారు. డెఫినెట్‌గా పిలుస్తారు అయితే మీకు.
అస్తే మంచిగా ఉండు.
మంచి ఫ్యూచర్ ఉన్నది అసలు మీకైతే.
వస్తే మంచిగా ఉండు.
డెఫినెట్ డ్యామ్ ష్యూర్ రాసి ఇచ్చేయచ్చు.
Thank you.
Thank you అక్క.